నెల రోజుల పాటు సంక్షేమ పండుగ.
అలాగే దానికి నేను కొంచెం చేత్తో గుచ్చేసుకున్నాను.
ఈ నెల పంతొమ్మిది నుంచి జనవరి ఇరవై తొమ్మిది వరకు కూడా వరుస పథకాలు.
ఇగో ఈ ఇక్కడ చిన్నగా డ్యామేజ్ అయిపోయింది.
పంతొమ్మిదిన జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, జనవరి ఒకటి నుంచి వైఎస్ఆర్ పింఛన్ భరోసా, అదే నెల పది నుంచి వైఎస్ఆర్ ఆసరా పంపిణీ, ఇరవై ఒకటిన విద్యార్థులకు ట్యాబ్ల పంపిణీ, ఇరవై తొమ్మిది నుంచి వైఎస్ఆర్ చేయూత.
అది కొద్దిగా తగ్గితే చికెన్ ఉన్నారు కదా, నాకు ఏం తగ్గింది. ఎప్పుడు ఆడుకోదు.
వరుస పథకాలతో కోటిన్నర మందికి పైగా లబ్ధి. సో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఏపీ ప్రజలకు శుభవార్త అయితే వచ్చేసింది. ఈ నెల చివరి నుంచి పట్టుకొని వచ్చే నెల చివరి వరకు కూడా వరుసగా దాదాపు మనం చూసుకున్నట్లయితే ఆరేడు ఎనిమిది పథకాలు అయితే ఉన్నాయన్నమాట.
పెద్దది ఇది ఎందుకంటే దీన్ని పెద్దది
ఈ పథకాలన్నీ కూడా వరుసగా వేస్తున్నారు. నవరత్నాలతో నిరుపేదలకు ఇంట కొత్త కాంతులు నింపుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి సంక్షేమ ఫలాలు అందేలా పక్కా ప్రణాళికతో ప్రణాళికలు అయితే రూపొందిస్తూ ఉన్నారు.
ఎంత బాగుంది బాబు. ఆ పెద్ద మా మేము ఆనందం ద్వారా మా పిన్నేమో బిస్కెట్
ఈ నేపథ్యంలో రానున్న నెల రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి యాభై లక్షల కుటుంబాలకు, నిరుపేదలకు ఈ పథకాల ద్వారా నేరుగా వారి ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారన్నమాట.
ఇది మేము పెద్దది ఎలాగుండాలి.
సో ఎలా లేదన్నా ఒక్కో కుటుంబానికి ఇరవై నుంచి ముప్పై వేల వరకు లబ్ధి అయితే చేకూరుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
మేము కూడా కొన్నాము దాన్ని.
సో ఏ పథకానికి ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు, సో ఎలా రిలీజ్ అవుతున్నాయి ఏంటనేది ఎప్పటికప్పుడు మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.
దీన్ని నుంచి తెచ్చాం.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.